ఈరోజు చిచ్చల్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందించినటువంటి గుడిసె అనసూయ గారికి మరియు 10 వార్డులు గెలిచినటువంటి మన వార్డు మెంబర్లకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్కు ముఖ్య కారణం చాలా ఉంది. మన మండల్ లెవెల్లో కానీ ఒక డిస్టిక్ లెవెల్లో కానీ దీనికి ప్రత్యేకత ఉంది. ఏ విధంగా అంటే జనరల్ ఉంది. ఆ జనరల్ నిలవడం ఎందుకంటే జనరల్ అంటే ఒకరికే అవకాశం అని ఉంది. ఆ జనరల్లో నిలవడం మన బీసీలకు అన్యాయం జరుగుతుందని, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందని చాలా మార్చిర్రు. ఆ మార్చినందుకు ఆ మార్చిన దానికి ఏముందంటే గవర్నమెంట్ స్లోగన్ గిన బీసీలకు చేస్తాం 42%, 42% తర్వాత మాకు రాజ్యాంగ ప్రకారం రావడం వచ్చే 23% గిన తగ్గించి మా బీసీ రిజర్వేషన్ మొత్తము మా జనరల్ చేసారు. జనరల్లో బీసీని తీసుకుపోవడం అనే కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్కు తూట్లు పొడిచినందుకు కాబట్టి మేము ఖచ్చితంగా మేము ఇలా వాడాలి, మేము సాధించాలి. కాబట్టి సాధించాలని అందరి పట్టుదలతోని, అందరి సపోర్ట్తోని బలహీన వర్గాలను తొక్కడము నేర్చుకోరు. కాబట్టి ఆ తొక్కడానికి మేము దాన్ని ప్రత్యేకంగా మొత్తం వ్యతిరేకించి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి పోటీ చేయడం జరిగింది. వాళ్ళందరి కృషితోని, వాళ్ళందరి సహకారంతో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సర్పంచ్ అభ్యర్థిగా కాన్సెప్ట్ తీసుకొని మనం ఖచ్చితంగా గెలిచి చూపెట్టాలని గెలిచిర్రు. అందుకే వాళ్ళందరికీ మేము మాకు ఇంత పెద్ద విజయం ఇచ్చినందుకు వారందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.